Hi friends, welcome to my channel. ఇవాళ పోయి నేను చేయబోయేది నువ్వుల పిండి. దానికి కావాల్సినవి ఈ కప్పుతో రెండు కప్పుల నువ్వులు, ఒక కప్పు బెల్లము, ఎండు కొబ్బరి తురుము, ఒక నాలుగు ఐదు యాలకులు. తయారీ విధానం: స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ కప్స్ నువ్వులు, ఈ నువ్వులను బాగా చిటపట అనేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, ఇలా చిటపట అనేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార పెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. అది చూడండి, బాగా చల్లారాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి, క్లారిటీ రావట్లే. చూడండి, అంతా ఇలా మిక్సీకి వేసేసుకొని దీన్ని చిన్న చిన్న రౌండ్గా లడ్డూలాగా చేసుకోవాలి. లడ్డూలాగా చేసుకొని దీనికి జీడిపప్పు పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా చాలా బాగా తింటారు. చూసారా, ఇలా చిన్న చిన్న లడ్డూలు చేసుకొని చూసారా, నువ్వుల పిండి లడ్డూలు రెడీ. ఇది హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రక్తం లేని వాళ్ళకి కానీ ఇవి తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. మీరు కూడా తయారు చేసి మీ పిల్లలకి మీ పెద్దవాళ్ళకి అందరికీ పెట్టండి. Please subscribe my channel.